Welcome back to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు, అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వచ్చి నిన్నటికంటే పోల్చుకుంటే స్టాకు తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ముప్పై వేల క్రేట్లు అయితే వరకు అయితే రావడం జరిగింది. Thirty thousand boxes Anantapuram tomato stock. ఇక తిరుపతి ధరలు చూసుకుంటే పెద్ద మార్పు ఏం లేదు. నిన్న ఎలా స్లోగా ఉన్నాయో ఈరోజు కూడా అలాగే స్లోగానే పోతున్నాయి. ఇక్కడ పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One forty rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One eighty rupees to two thirty rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two fifty rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.